దేవునికి మహిమ కలుగునుగాక. మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాము. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథము 23వ అధ్యాయము 6వ వచనంలో, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా ఎంట వచ్చును. ప్రియమైన దేవుని పిల్లలారా, గమనించండి. ఈ లోకములో ఎన్ని రోజులు మనం బ్రతుకుతామో మనకు తెలియదు. కానీ కొన్ని రోజులు మాత్రము, కొన్ని సంవత్సరాలు ఈ భూమి మీద మనం ఉండాలని దేవాతి దేవుడు మనల్ని పంపించాడు. అయితే ఈ బ్రతికే ఈ కొద్ది జీవితంలో ఎంతోమందికి కదా సంతోషం లేని జీవితం జీవిస్తూ ఉంటారు, సమాధానం లేని జీవితం జీవిస్తూ ఉంటారు. కష్టాలు, కన్నీళ్ళు, బాధలు, మనశ్శాంతి లేని జీవితం, కలవరం, ఇవన్నీ వాళ్ళ జీవితంలో ఉండి వారు జీవించే జీవితాలు ఎన్ని సంవత్సరాలో తెలియదు. కానీ వారు చివరికి మనశ్శాంతి లేకుండానే ఈ లోకాన్ని వదిలిపెట్టి వెళ్ళిపోతారు. కానీ దేవుడు తన యొక్క వాక్యము ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కింద రాయబడింది, నేను చిరకాలము యెహోవా మందిరములో నివాసం చేస్తానని. ఎవరైతే దేవుని మందిరములో నివాసం చేస్తారో, దేవుని మందిరములో వాక్యం వింటూ ఉంటారో, దేవుని సంఘములో సహవాసం కలిగి ఉంటారో, దేవుని వాక్యాన్ని, దేవుని సేవకుణ్ణి గౌరవిస్తూ దేవుని చిత్తములో నడుచుకుంటూ ఉంటారో, వాళ్ళ జీవితంలోనంట కృప, దేవుని కృప వారికి అనుగ్రహించబడుతుందని ఈ వచనంలో మనం చూస్తూ ఉన్నాం. నిజమే కదండి. దేవుని కృప లేకపోతే ఎప్పుడు ఎలా రాలిపోతామో ఎవరికి తెలియదండి. కృప అంటే అర్హత లేని వారికి అర్హులుగా చేస్తుంది దేవుని కృప కదా. ఎంత డబ్బున్నా, ఎంత బంగారం ఉన్నా, ఎంత ఉన్నతమైన ఉద్యోగం చేస్తున్నా దేవుని కృప లేకపోతే నీ జీవితము శూన్యమేనండి. దేవుని కృప ఏం చేసిందంటే నీ జీవితంలో సమాధానాన్ని అనుగ్రహించింది. అక్కడ రాయబడింది కృపాక్షేమములు. కృప అనేది దేవుని వలన నువ్వు పొందుకోవాలి. అంత మాత్రమే కాదు, ఎన్నో ఎన్నో పొరపాట్లు ఉదయం లేచి సాయంత్రం వరకు ఎన్నో పొరపాట్లు ప్రతి మనిషి జీవితంలో ఎదురవుతాయి. తెలిసి తెలియక చేస్తూ ఉంటాం. ఆ దేవుని కృప లేదనుకో ఆ చెట్టుకున్న ఆకులాగా రాలిపోతాం. కానీ దేవుని కృప ఉందనుకో కదా, నువ్వు చేసిన తప్పును క్షమించి ఇంకా కొన్ని సంవత్సరాలు బ్రతకనివ్వలే, పోనీ నా బిడ్డ తెలుసుకుంటాడని దేవుడు కృప చూపించి, వాత్సల్యం చూపించి నీకు మరొక సంవత్సరం లేకపోతే మరొక నెల అనుగ్రహించడం జరుగుతుంది. అందుకే భక్తుడు రాస్తున్నాడు, కృపాక్షేమములు నేను బ్రతుకు దినములన్నీ నా ఎంట వస్తాయి కదా. నీవు ఎన్ని సంవత్సరాలు ఈ లోకములో బ్రతికినా దేవుని కృప లేకపోతే, దేవుని క్షేమము లేకపోతే నువ్వు బ్రతికిన బ్రతుకు బ్రతుకు కాదని ఈ వచనంలో నేను తెలుసుకుంటూ ఉన్నాను. కాబట్టి దేవుని సన్నిధిలో గడుపుతూ, దేవుని చిత్తములో నడుచుకుంటూ, దేవుని యొక్క అడుగుజాడల్లో నీవు నడిచిన ఎడల ఆయన కృప నీకు అనుగ్రహించబడుతుంది. ఆ కృప ఏం చేసిద్దో తెలుసా? ఈ లోకములో నువ్వు తెలిసి తెలియక చేసిన పొరపాట్లు, పాపాలన్నీ కొట్టివేసి నీకు అవకాశం ఇచ్చి ఆ దేవుని ప్రేమను అర్థం చేసి నేను పాపిని ప్రభు అని ఒప్పుకునేటట్లు చేసిద్ది ఆ కృప. అంత మాత్రమే కాదండి, అప్పటి వరకు ఆ బలమైన హస్తముతో ఆయన నీకు క్షేమాన్ని అనుగ్రహించి, ఎప్పుడో మరణించకుండా, ఎప్పుడో మరణించవలసిన వ్యక్తివి నువ్వు నీ జీవితాన్ని బట్టి, కానీ కృప చూపించాడు, నీకు క్షేమాన్ని అనుగ్రహించాడు, ఈ రోజు వరకు బ్రతికించాడు. ఎందుకో తెలుసా? నీవు ఆశీర్వాదకరమైన జీవితాన్ని అనుభవించాలని. ఈ రోజున ఈ మాటలు వింటున్న ప్రియమైన దేవుని బిడ్డ, ఈ రోజునైనా నీ జీవితాన్ని ప్రభువుకు అప్పగించుకొని ఆయన కృపకు పాత్రుడు కావాలని, పాత్రురాలు కావాలని, ఆయన క్షేమాన్ని అనుభవించాలని ఈ వాక్యం దేవుడు నీకు తెలియజేస్తా ఉన్నాడు. కాబట్టి అటువంటి శ్రేష్టమైన మరి ఆశీర్వాదకరమైన ఆనందకరమైన జీవితాన్ని జీవించాలని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. అందుకే యేసుక్రీస్తు వారు కృపా సత్య సంపూర్ణుడుగా ఈ లోకానికి దిగివచ్చాడు. ఈ భూమి మీద నెమ్మది, సమాధానాన్ని, ఆశీర్వాదాన్ని మనకు అనుగ్రహించటానికి, మన పాపాలన్నీ కొట్టివేయటానికి, ఆయన నుండి మహాలోకానికి తీసుకొని వెళ్ళటానికి ఆయన వస్తూ కృప తీసుకొని వచ్చాడు. సత్యములో నిలబెట్టడానికి ఆయన వచ్చాడు. కాబట్టి నీవు దేవుని మందిరంలో నివసించినప్పుడు, దేవుని సన్నిధికి వచ్చినప్పుడు ఇవన్నీ నీకు అర్థమవుతాయి. అప్పుడు నీవు ఆయన స్తుతించకుండా ఉండలేవు, ఆయన్ని ఆరాధించకుండా ఉండలేవని ప్రేమతో తెలియజేస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. కృప కలిగిన తండ్రి, దయగలిగిన యేసయ్య, నీకే వందనాలు, స్తోత్రాలు నాయనా. నిన్ను ఆరాధిస్తున్న వారిని, నీ సన్నిధికి వచ్చిన వారికి నువ్వు కృప చూపుతున్నావని, క్షేమంగా కాపాడుతూ ఉన్నావని, ఎంతోమంది కృప లేక అయ్యా నీవు క్షేమము వారు అయ్యా అర్థం చేసుకోలేక ఎంతోమంది వారి ఆయుష్కాలాన్ని అయ్యా తక్కువలోనే ముగించుకున్నారు. అయ్యా వారు ఉండవలసిన సంవత్సరాలు ఈ భూమి మీద లేకుండా అయ్యా నీ కృపకు దూరం అయిపోయి, మీ క్షేమానికి దూరం అయిపోయి, నీ మందిరానికి దూరం అయిపోయి వారి జీవితాన్ని ముగించుకున్నారు. అయితే ఈ రోజున నీవిచ్చిన సందేశాన్ని బట్టి వందనాలు. నేను బ్రతుకు దినములన్నీ కృప నాకున్నది, నా దేవుని క్షేమము నాకున్నదని భక్తుడు తెలియజేసినట్లుగా ప్రతి బిడ్డ నీ కృపను పొందుకొని ఈ లోకములో క్షేమంగా జీవించి ఆశీర్వాదకరమైన జీవితాన్ని జీవిస్తూ కుటుంబానికి, తన యొక్క చుట్టూ ఉన్న వారికి మేలుకరమైన బిడ్డలుగా చేయమని, ఇత్తబడిన వాక్యానికి నీరు కట్టి ఫలింపు చేయమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.